20వ తారీఖు జరిగిన బట్టుపల్లిలో ఏదైతే ఇన్సిడెన్స్ ఉందో, డాక్టర్ సుమంత్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి లైవ్లో చూసినటువంటి అబ్బాయి, అక్కడే ఉన్నటువంటి అబ్బాయి రాజేష్ ప్రస్తుతం మనతో ఉన్నాడు. ఆ అబ్బాయి చెప్పేటువంటి మాటలు విందాం. అసలు ఎలా జరిగింది ఇన్సిడెన్స్, అతని మీద అటాక్ ఎలా జరిగింది, ఆయన స్వయంగా లైవ్లో చూశాడంటే అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు రాజేష్ అన్నారు కదా.
రాజేష్
సో రాజేష్ గారు చెప్పండి, అసలు ఆ ఇన్సిడెన్స్ ఎలా జరిగింది? అంటే వాళ్ళు వచ్చి అటాక్ చేశారా డైరెక్ట్, ఎట్లా?
అటాక్ ఫస్ట్ ఆల్రెడీ అటాక్ చేసేసిళ్ళు, కొట్టి ఎంబడే ఎంబడే వెళ్ళిపోయారు. కొట్టి 2 నిమిషాలలో ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు వాళ్ళు. హెల్మెట్ పెట్టుకొని వచ్చేళ్ళు, కొట్టి ఎంబడే వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే నార్మల్గా రన్నింగ్లో వస్తున్న కార్ని కొట్టారా లేకపోతే ఆగి ఉన్నదా?
ఫస్ట్ ఆయన పార్కింగ్ లైట్లు వేసుకొని ఆగిళ్ళు. ఆయన వెనకకి వచ్చే వరకు కొట్టి పడేసి వెళ్ళిపోయారు. అంతే అలా జరిగింది. అంత 2 మినిట్స్లో మ్యాక్సిమం చనిపోయాడు ఆయన.
అంటే మీరు వెళ్ళి చూసే వరకు ఆయన పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
ఉన్నాడు, కొట్టుకుంటున్నాడు, ఆల్రెడీ బతికే ఉన్నాడు, కళ్ళు తెరిచే ఉన్నాడు, కొట్టుకుంటూ ఉన్నాడు.
అంటే మాట్లాడింది అసలు ఏమైనా చెప్పడానికి?
మాట్లాడి ఏం లేదు, ఏం లేదు. అప్పటికి ఆల్మోస్ట్ అయిపోయింది. మెదడు చితికి చిన్న చిన్న బయట పడ్డాయి పీసులు.
అంటే ఎట్లా వాళ్ళు ఎట్లా దాడి చేశారు అతని మీద?
సుత్తతోని ఒక సుత్తతో తీసుకొచ్చి కొట్టిర్రు.
సుత్తులు తీసుకొని వచ్చారు. అంటే ఇద్దరు కలిసి దాడి చేశారా ఒకళ్ళే?
ఒక్కలే దాడి చేసిళ్ళు. ఒకటే సుత్త ఉంది, సుత్తతోని ఆల్మోస్ట్ ఇక్కడ కొట్టిపోయారు.
అంటే వాళ్ళు హెల్మెట్ పెట్టుకున్నారంట, నిజమేనా?
హెల్మెట్ పెట్టుకున్నారు ఆల్రెడీ. చెప్పినా కదా అప్పుడు కూడా న్యూస్లో చెప్పినా, హెల్మెట్ పెట్టుకుని ఇద్దరు చేసేసారు.
అంటే మీరు ఎంత దూరంలో ఉండొచ్చు సుమారుగా మీరు వాళ్ళకి డాక్టర్ గారికి?
మరి అంటే ఆడ టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దాటినాక ఒక ఆర్చ్ వస్తుంది రైట్ సైడ్. ఆ ఆర్చ్ పైన ఉన్న ఆర్చ్ దగ్గర ఉన్న ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ కూడా ఉండదు, 50-100 సెంటీమీటర్స్ ఉంటుంది అంతే. ఆ సెంటీమీటర్స్
అంటే అక్కడ ఏం జరుగుతుంది అన్నది మీకు అసలు అర్థమైందా? చూసే క్షణం ఉందా?
బండి అన్నీ ఆగిపోయినాయి. ఓన్లీ పార్కింగ్ లైట్లు వేసుకున్నారు వీళ్ళు. ఆయన ఒక్కడే పార్కింగ్ లైట్లు వేసుకున్నారు. ఈ బండి కంటికి కూడా ఒప్పాలి. కొట్టిండు, ఎంబడి వెళ్ళిపోయింది. మేము వచ్చే వరకు లోపల సౌండ్ ఆల్రెడీ పోతున్నది బండి, జస్ట్ ఆపలేము.
అంటే ఇక మీరు వెళ్ళే వరకు కూడా అక్కడ బండి ఆగలేదు, ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్లో వెళ్ళిపోయారు.
లేదు, ఏం లేదు, ఎవ్వరు సెకండ్లో 1 మినిట్లో వెళ్ళిపోయారు వాళ్ళు ఆల్మోస్ట్. మేము ఇక్కడి నుంచి పోయే వరకు వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఉండే ముగ్గురే ఆడ వ్యక్తులు, ఆయన ఒక్కడు, వీళ్ళిద్దరు కొట్టి ఆల్రెడీ వెళ్ళిపోయారు.
అంటే పోలీసులకి సహకరించారా మీరు? చెప్పారా జరిగిందంతా?
ఆల్రెడీ చెప్పి ఫోన్
మీ ఆధారాలు అవన్నీ తీసుకున్నారా పోలీసులు?
ఆల్రెడీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి ఆ రోజు.
అంటే ఆ ఏరియాలో నిజంగా అంత నిర్మానుషంగా ఉంది, అక్కడ సీసీ కెమెరా లైటింగ్స్ ఏం లేవా?
లైట్ ఏముండవు, ఏం లేవు. ముందుకు ఒకటి కిరాణా షాప్ ఉంటుంది, దానికి అపోజిట్ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఆడ ఒక కెమెరా ఒకటే ఉంది. ఆ కెమెరా కూడా ఒకటే తెల్లారి చూసేసినాక ఒకటే బండి ఇట్లా యూటర్న్ అవుతుంటే ఒకటే బుల్లెట్.
అంటే ఇప్పుడు మీరు ఆ లైవ్లో సిచ్యువేషన్ చూసారు, అట్లా అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే ఇట్లాంటివి మళ్ళీ జరగకుండా అని మీకు అనిపిస్తుంది?
కెమెరాలు ఉండాలి, లైటింగ్ ఎప్పటికి ఉండాలి. లైటింగ్ ఉండదు, నాన్ స్టాప్ లైటింగ్ ఉండదు. ఆ చీకటి చీకటి ప్రాంతం మొత్తం ఎప్పటికి లైటింగ్ ఉండదు, లైటింగ్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే పోలీస్ బందోబస్తు ఖచ్చితంగా ఉండాలి ఆ ఏరియా.
పెట్రోలింగ్ జరగాల అంటున్నారు.
ఖచ్చితంగా ఆ ఏరియాలో ఎప్పటికైతేనే ఉంటాయి. ఇప్పుడు దీంతో 4-5 సార్లు అయినాయి చాలా, ఇప్పటివరకు చాలా అయినాయి, చాలా అయినాయి.
అవును, గతంలో కూడా చాలా ఇన్సిడెంట్స్లు చూసాం. ఎందుకంటే కాజీపేట నుంచి ఇటు వచ్చే బట్టుపల్లి వచ్చే ఏరియా కొంచెం హైవే అదంతా కూడా నిర్మానుషంగా ఉంటుంది, అంటే ఇల్లులు ఉండవు, అంత ప్రదేశం ఉండదు.
బట్టిపల్లి ఖమ్మం రూట్ అయిపోయింది కాబట్టి అయిపోయి అవును, ఇల్లు ఉండవు. అవును అవును, ఇల్లులు ఉండవు. ఆడొక్కటే రాజీవ్ గాంధీ గృహాలు ఉన్నాయి, అది కూడా లోపలికే ఉంటాయి. వాటి పైన ఒక రోడ్డు మీద ఒక కిరాణా షాప్ ఉండే, ఆ కిరాణా షాపు వల్లనే ఇప్పుడు కొంచెం బెనిఫిట్ అయింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ కెమెరాలు ఇట్లా వాళ్ళు పెట్టించుకున్నారు. వాళ్ళ ఇంటి ఎప్పుడైనా పబ్లిక్ పోతుంటే వాళ్ళు చూస్తూ ఉంటారు ఎప్పటికీ ఎవరు ఎటు పోతున్నారు.
అందుకే పోలీసులు పెట్రోలింగ్ చేసినా ఏది చేసినప్పటికి కూడా షాప్లో అయినా ఇంట్లో అయినా ఎక్కడైనా పోలీసులు పదే పదే సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్పేది ఇందుకే. అది ఉండడం వల్ల ఇవాళ నిందితుల్ని తొందరగా పట్టుకోగలిగారు.
దానివల్ల ప్లేస్ మళ్ళీ ఆల్రెడీ తెలిసిపోయింది కదా వాళ్ళకు. కొట్టిల్లంటే ఎవరైనా బయట వాళ్ళని చెప్పేయాలి, లేకపోతే ఇంట్లో వాళ్ళని చెప్పేయాలి.
ఇంట్లో చెప్పేయాలి.
ఇంట్లో వాళ్ళు కాబట్టి ఇంట్లో ఫస్ట్, ఇంట్లో ఫస్ట్ మెయిన్ ఇంట్లోనే కదా, ఏదైనా ఇంట్లో తర్వాతనే బయట తెలుసుకుంటారు.
అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఏమనుకున్నారు? ఈ గొడవలు అట్లా చూడంగానే సడన్గా ఏదనుకున్నారు?
ఆల్మోస్ట్ నాకు అర్థమైపోయింది, ఇంట్లో వాళ్ళన్నా లేకపోతే బయట వాళ్ళన్నా ఏదన్నా ఉంటారు కదా పగ, ఆ పగ వాళ్ళన్నా చెప్పాలి, లేకపోతే ఇంట్లో వాళ్ళన్నా ఏదన్నా ప్లానింగ్గా ఉండాలి. ప్లానింగ్ లేకుండా అయితే ఈ ప్లాన్ అయితే జరగదు కదా. సుత్తతం కొట్టడం అవన్నీ అయితే ప్లాన్ అయితే జరగడం కదా, తెలియదు కదా.
అంటే పోలీసులు చెప్పే ప్రకారం ఏంటంటే బండిని ఫస్ట్ బ్యాక్ సైడ్ గుద్దారు, అందువల్ల ఆయన ఆగారు అని చెప్తున్నారు, అది నిజమేనా?
గుద్దిలు ఎస్ నిజమే అది. ఎస్ ఎస్ ముందు పక్కన సైడ్ ఇండికేటర్ పలిగిపోయింది కదా ఆల్మోస్ట్, దానివల్లనే అయిపోయింది ఆయన
అంటే కారుకి ఏదో ఏమైనా యాక్సిడెంట్ అయింది, వెనక నుంచి ఎవరైనా గుద్దుకున్నారేమో అనుకున్నాడు ఆయన.
అనుకున్నాడు అంతే. వచ్చి అంతే గుద్దుకున్న వెనకాల దిగి వచ్చి వెనకాల దిగుడుతూనే కొట్టేసారు అంతే.
వాళ్ళు అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది అక్కడ.
అవన్నీ వెతికి 1 మినిట్లో అక్కడ ఊరోళ్ళు వచ్చింది అప్పటికే, వచ్చి వాళ్ళు కాల్ చేస్తాం మేము చేస్తాం ఆగండి అని చెప్పేసి చేసిళ్ళు వాళ్ళు.
108కి మీరేనా కాల్ చేసింది?
ఆ కిరాణా షాప్ అనేది చేసిండు,
వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారా మీరు?
చేసిళ్ళు అందరు చేసిళ్ళు ఆల్మోస్ట్ అక్కడ.
నిజంగా మీలాంటి వాళ్ళ వల్ల నిజంగా మిమ్మల్ని అప్రిషియేషన్ చేయాలి అండ్ మేము కూడా thank you చెప్పాలి. ఎందుకంటే ఇలాంటివి జరిగినప్పుడు యువత భయపడకుండా పోలీసులు మమ్మల్ని తిప్పుతారేమో కోర్టులో అది ఇది అని చెప్పేసి భయపడకుండా ఎవరైనా సరే బయటకు వచ్చి సమాధానం చెప్పి చూసింది చూసినట్టు చెప్పగలిగితే ఎవరికి భయపడకుండా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చట్టాలు కానీ పోలీసులు కానీ తగిన చర్యలు తీసుకోగలుగుతారు. నిజంగా సూపర్, thank you. ఎందుకంటే మీలాంటి వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే మీరు అనేది చెప్పకపోతే పోలీసులకి ఆధారాలు లేకపో, ఏదో సీసీ కెమెరా కానీ లైవ్లో ఏం జరిగింది అన్నది మీరు చెప్తే వాళ్ళకి తెలిసింది.
ఏదో కొట్టిండు. అవును, yes
so నిజంగా ఇలాంటివి ఏమైనా జరిగితే మళ్ళీ మళ్ళీ పోలీసులు సహకరించండి. మీలాంటి వాళ్ళు చాలా మందికి inspiration. Thank you so much.
thank you, thank you madam.
చూసారు కదా, ఇలాంటి అబ్బాయిలు ధైర్యంగా ముందుకు వచ్చి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు చెప్తే పోలీసులకు సహకరించిన, కోర్టులో సాక్ష్యాలు చెప్పిన ఇలాంటి నిందితులకి ఖచ్చితంగా శిక్షలు పడతాయి. ఎవరు కూడా ఎవరికి భయపడకుండా, ప్రాణాలు అనేది ఎవరికైనా తీపే, కానీ ఇన్సిడెంట్స్లు జరిగినప్పుడు మన కుటుంబంలో వాళ్ళకి జరిగినా మన వాళ్ళకి జరిగితే ఆ బాధ తెలుస్తుంది. సో అలాంటివి జరిగినప్పుడు వెంటనే ఆ పోలీసులకి సమాచారం ఇవ్వడం, లేకపోతే 100కి డయల్ చేయడం, పోలీసు వారికి వీళ్ళు ఏదైతే చూసారో చెప్పడం వల్ల నిందితులకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. డబ్బుకో ఇన్ఫ్లుయెన్స్కో భయపడకుండా, ఎవరో ఏదో చేస్తారని భయపడకుండా, నిజాన్ని నిజాయితీగా నిర్భయంగా భయపడకుండా పోలీసులకు సహకరిస్తే ఖచ్చితంగా ఇలాంటి వారికి శిక్ష పడుతుందని చెప్పడానికి ఈ అబ్బాయి ఒకటే నిదర్శనం అని చెప్పాలి. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తే మీ RN TV. Keep watching.